Hi to all, back to our channel L K Exclusives. ఈరోజు నేను మిమ్మల్ని మరొక డివోషనల్ ప్లేస్కి తీసుకువెళ్ళబోతున్నాను. ఇ- ఇదైతే చాలా బాగుంది. మీరు చెప్తే నమ్మరు కానీ నైన్టీన్ ఇయర్స్ నుండి నేను రెగ్యులర్గా ప్రతి ఇయర్, పాసిబుల్ అయితే ఇయర్లీ ట్వైస్ థ్రైస్ కూడా నేను తిరుమల వెళ్తానండి. నేను కాదు, జస్ట్ మా ఫ్యామిలీ మొత్తం. అలాంటి నేను తిరుపతి రైల్వే స్టేషన్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఈ టెంపుల్ని చూడలేదంటే మీరు నమ్ముతారా? నమ్మాలండి బాబు, ఓకేనా? సో అదేంటో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండోయ్. సో నేను మా హస్బెండ్ కలిసి చక్కగా తిరుపతి రైల్వే స్టేషన్లో దిగి అక్కడే ఫ్రెష్ అప్ అయి ఇద్దరం కలిసి బయలుదేరామండి సరదాగా, ఓకేనా? టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా చాలా అందంగా ఉంది, అద్భుతంగా ఉంది. నేనైతే ఇన్ని సంవత్సరాలు ఎందుకు మిస్ అయ్యానా అని నిజంగానే ఫీల్ అయ్యానండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. లోపలికి మొబైల్ పర్మిషన్ లేదు, కానీ మీరైతే రావాల్సిందేనండి. ఈసారి వస్తే మాత్రం తప్పకుండా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళండి. ఇంతకీ ఏంటా టెంపుల్? మరేంటో కాదండి, గోవిందరాజస్వామి టెంపుల్, ఓకేనా? దానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉన్నాయి. మేమైతే మాత్రం రైట్ కాదు లెఫ్ట్ సైడ్లో ఉన్న ఎంట్రన్స్లో నుండి లోపలికి వెళ్ళామన్నమాట. అదిగో way to Govindarajaswamy temple board ఉంది కదా, సో ఆ బోర్డుని దాటుకొని కొంచెం నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఇది లోపల టెంపుల్ ప్రెమిసెస్ అండి. మెయిన్ టెంపుల్ కాదు, అదిగదిగో ఆ గోపురం కనిపిస్తుంది చూశారు, అది మెయిన్ టెంపుల్ అనమాట. కానీ ఇది టెంపుల్కి ముందున్నటువంటి ప్రదేశం అనమాట. లోపల అంటే వెళ్ళగానే రెండు అందమైన పెద్ద ఏనుగులు, welcome కాదు కానీ బ్యాక్ సైడ్ నుండే ఉన్నప్పటికీ ఏనుగులు చూడగానే అదొక రకమైన యాంగ్జైటీ. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరికైనా వాటిని చూస్తే ఎందుకో తెలియని ఒక యాంగ్జైటీ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది కదా. ఫస్ట్ నేనైతే ఏనుగుల దగ్గరికే వెళ్ళాను, కానీ ఆశీర్వాదం తీసుకోలేదు. ఇదిగోనండి, ఇదే స్వామివారి మెయిన్ టెంపుల్. అదిగో ఆవిడ వెళ్తున్నారు కదా, అలా లోపలికి వెళ్తే లోపల గర్భాలయం అయితే ఉంది. అబ్బా లోపల టెంపుల్ ఉందండి. బా నేనైతే మా హస్బెండ్తో చెప్పాను, ఎలాగైనా సీక్రెట్గా వీడియో తీద్దామా అని. వాళ్ళు చూసారంటే మొబైల్ తీసుకుని బద్దలు కొట్టేస్తారు అన్నాడు. అమ్మ వద్దులే అని చెప్పి మొబైల్ లాకర్లో పెట్టేశాం. ఇదైతే బయట వైపు అండి, చూడండి ఎంత అందంగా ఉన్నాయో అవి. ఇది మండపం అనమాట, జస్ట్ టెంపుల్ ఏం కాదు, ఒక మండపంలా ఉంది. ఆ పక్కనే చక్కగా రంగనాథ స్వామి టెంపుల్ కూడా ఉందండి, నేను చూపిస్తాను. అంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట మేము. అది గో ఎలిఫెంట్, ఓకేనా? సో దర్శనం లోపలైతే కొంచెం ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ పట్టినట్లుంది. ఎక్కువ మంది ఏం లేరు కానీ పర్వాలే, కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది, ఓకేనా? దర్శనం అయిందండి. చూ మా మేమైతే బయటకు వచ్చేసాము. చూసారా, మా హస్బెండ్ ఫోటో తీయాలంట. <laughs> కదా. సో ఆయనకైతే రెండు మూడు ఫొటోస్ తీసేసాను. నేను తీసుకోలేదండి, ఎందుకో నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. సో రెండు మూడు ఫోటోలు తీసిన తర్వాత ఇప్పుడు రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్దాము రండి, ఓకేనా. అదిగోనండి, అదే ఎలా అంటే లాక్ చేస్తుందన్నమాట డోర్. అందుకని నేను ఆ గ్రిల్స్ లోపల నుండి తీసాను అనమాట. చూసారా స్వామివారు అంటే నిజమైన గోవిందరాజస్వామి టెం స్వామివారిని మిమ్మల్ని మీకు ఎలాగూ చూపించలేదు, కనీసం ఇదన్నా చూయిద్దామని అదృష్టం కొద్దీ లోపల పూజారులు ఎవరు లేరండి. వెంటనే మేమిద్దరం కలిసి మా హస్బెండ్కి చెప్పాను, ఎవరన్నా చూస్తారేమో అబ్జర్వ్ చేయని చెప్పి ఆయన అలా నుంచోబెట్టి నేనైతే గబగబా ఆ గ్రిల్స్ లోపల మొబైల్ పెట్టేసి షూట్ చేసేసాను. ఓకేనా. టెంపుల్ లోపలైతే ఇలా ఉంది, చూస్తున్నారుగా స్వామివారు ప్రశాంతంగా శయనిస్తున్నట్లున్నారు కదండి. ఓకే, సో తర్వాత మెల్లగా తిరుగు ప్రయాణం అయ్యామండి. వెళ్ళే దారిలో ఇదిగో అహోబిల మందిరం అని ఉందండి. మా హస్బెండ్ అన్నారు ఎవరు లేరే త్వరగా షూట్ చేసుకున్నారు. కరెక్ట్గా నేను మొబైల్ ఆన్ చేసే లోపు మనుషులు వచ్చారండి. ఇక్కడే కాదు, జనరల్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం కదా, మేము వెళ్ళినప్పుడు ఎవరు ఉండరు. ఆహాహా ఎవరు లేరులే ప్రశాంతంగా వీడియో షూట్ చేసుకోవచ్చు అని నేను వెంటనే ఆన్ చేసే లోపు వచ్చేస్తారండి. ఇక్కడ కూడా అదే జరిగింది. మీకు దేవుని చూపించలేకపోయాను ఏమనుకోవద్దు, వాళ్ళు ఎవరో భక్తులు అడ్డున్నారు కదా, వాళ్ళని తప్పుకోమంటే పద్ధతిగా ఉండదు కదండి. సో ఇలా ఆ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ ఆ టెంపుల్లో గడిపి మేమైతే వచ్చేసామండి. జస్ట్ గర్భాలయం చూపించలేకపోయినా ఆ ఆ ప్రదేశం అంతా చూపిస్తున్నాను కదా, చూసేసేయండి. మీరైతే ఈసారి తిరుపతికి వచ్చినప్పుడు మాత్రం ఈ టెంపుల్ని విజిట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నేను మాత్రం అప్పుడే డిసైడ్ అయ్యాను, ఈ ఈ అంటే ఇంకా ఎప్పుడొచ్చినా సరే కంపల్సరీ ఈ టెంపుల్కి రావాల్సిందే, విజిట్ చేయాల్సిందే. నెక్స్ట్ టైం పిల్లలతో కలిసి వచ్చినప్పుడు వద్దాంలే అని చెప్పా. అదిగోనండి మెయిన్ టెంపుల్ యొక్క గోపురం అనమాట అది. ఓకేనా. వచ్చేదారిలో అటు ఇటు షాపింగ్స్, అది కామనే కదా, ఆడవారము కొన్నా కొనకపోయినా వాటిని అలా చూస్తూ వెళ్ళడం మనకిష్టం కదండి, ఏమంటారు? ఇంతకీ రూట్ చెప్పలేదు కాదు, ఇప్పుడు చెప్తున్నా వినండి. స్టేషన్లో ట్రైన్ దిగిన తర్వాత బయటకు వచ్చేసేయండి మెయిన్ ఎంట్రన్స్ నుండి. బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకోండి, అంటే ఎడమ చేతి వైపుకి నాలుగు అడుగులు ముందుకు వేస్తే రోడ్డుకి అటువైపు ఫస్ట్ టర్నింగ్ ఏనండి. ఆ టర్నింగ్ తీసుకొని ముందుకు అలా వచ్చేసేయండి, ఈ టెంపుల్ కనిపిస్తుంది అనమాట. ఎంత ఒక ఐదు నిమిషాలు కూడా మీరు నడవాల్సిన అవసరం ఉండదండి. ఓకే, సో అడ్రస్ తెలుసుకోవడం కూడా చాలా ఈజీ, త్వరగా వచ్చేస్తారు. ఓకేనా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. వీడియో కాదు ఆ టెంపుల్. ఓకేనా. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్ళండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. చాలా అందమైన టెంపుల్, స్వామివారి విగ్రహం కూడా చాలా బాగుంది. విసిగిస్తున్నానా? లేదులేండి, నాకు అంత బాగా నచ్చింది, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సరే, ఇంతటితో నేను వీడియో అయితే క్లోజ్ చేస్తున్నానండి. నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నది అయితే ఇదేను. ఓకే, ఇలాంటివి మరి ఎప్పుడైనా మాకు హాలిడేస్ వచ్చినప్పుడు ఇలానే టెంపుల్స్ విజిట్ చేస్తూ ఉంటాము, నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.